Hi everyone, welcome back to my channel. ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు అందరికీ కూడా. మా ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో ఫస్ట్ టైము ప్లీజ్ subscribe చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఈరోజు వచ్చేసి నేను వాకిట్లో చాలా సింపుల్గా అయితే ముగ్గు వేసేసుకున్నాను. గుమ్మంకి అయితే ఈ విధంగా పసుపు రాసి బొట్లు పెట్టేసి పూజించేసాను అనమాట. ఈరోజు పండగ కాబట్టి వినాయక చవితి రోజు మనం ఈ విధంగా అయితే నేను ముగ్గు అయితే వేసుకుంటున్నాను వాకిట్లో. ఇక్కడైతే ముగ్గుతో వేయలేదు, చాక్పీస్తో వేస్తున్నాను. ఎందుకంటే బయట వర్షం పడుతుంది, సో ఆ ముగ్గు అంతా కూడా పాడైపోతుందని చెప్పేసి chalk piece colour chalk pieces అయితే తీసుకుని ఈ విధంగా అయితే నేను వాకిట్లో కూడా ముగ్గులు వేసేసుకున్నాను అనమాట. నాకు అయితే ఇక్కడ మెయిన్ ఎంట్రన్స్లో అయితే ఇది మా మెయిన్ ఎంట్రన్స్, ఇక్కడైతే ఇది బయట నుంచి వచ్చే ఎంట్రన్స్ అనమాట. సో ఈ విధంగా అయితే ముగ్గులు పెట్టేసుకున్న తర్వాత వినాయకుడికి అయితే నేను మండపం అయితే రెడీ చేసుకుంటున్నాను. చూడండి, ఇక్కడ ఓం అని రాసుకున్నాను. ఇది యాక్చువల్గా అయ్యప్ప స్వామికి పీఠం పెట్టే రూము. అయ్యప్ప స్వామికి ఎప్పుడు పూజ చేసే రూమ్లోని ఇప్పుడు వినాయకుడికి కూడా నేను పూజ అయితే చేసుకుంటున్నాను. మా పాప నేను పా కాళ్ళకి పసుపు రాసే వీడియో కూడా తీసిందనమాట. ఇప్పుడు ముందుగా వినాయకుడికి ఇష్టమైన పండ్లు అయితే ఇక్కడ పెట్టాను. వెలగపండు, దోసపండు అంటే ఆయనకి ఇష్టం కాబట్టి ఆయనకి ఇష్టమైన రెండు రకాల పండ్లు అయితే ఇక్కడ పెట్టుకున్నాను. ఇక్కడ అయితే నేను గౌరమ్మని, విఘ్నేశ్వరిని కూడా చేసి పెట్టుకున్నాను అనమాట. ముందుగానే నేను ఇరవై ఒక్క రకాల పత్రి అయితే తీసుకోలేదు, నాకు తెలిసిన వరకు తీసుకుని వచ్చాను. ఇక్కడ ప్రసాదాలు అయితే చేస్తున్నాను అనమాట. చేస్తుంటే మా పాపను వీడియో, నేను పూజ వీడియో ఒకటే రికార్డ్ చేయమంటే మా పాప ఈ కుకింగ్ వీడియో కూడా తీసేసింది. ఇప్పుడు వినాయకుడి కోసం నేను శనగలు అయితే ఉడకపెట్టేశాను. ఈ శనగలు ఉడకబెట్టేసిన తర్వాత నేను పూర్ణం బూర్ పూర్ణం కుడుములు చేయడానికి పప్పు కూడా కుక్కర్లో వేసి పెట్టుకుంటున్నాను అనమాట. ఒక గంట ముందే నేను పచ్చిశనగపప్పు నానబెట్టేసుకున్నాను. నానబెట్టేసిన తర్వాత ఈ విధంగా కుక్కర్లో వేసుకుంటే తొందరగా ఉడికిపోతుంది. సో నేనైతే నానబెట్టిన శనగపప్పును కుక్కర్లో వేసేసాను. ఇప్పుడు పులిహోర తాలింపు కోసం అన్నం అయితే తీసుకుంటున్నాను. పులిహోర తాలింపు వేస్తున్నాను ఇక్కడ. నేను ఇక్కడ నిమ్మకాయ పులిహోర అయితే చేస్తున్నాను అనమాట. ఇప్పుడు పూర్ణం కుడుములు చేయటానికి నీ పప్పు అయితే ఉడికిపోయింది. ఇక్కడైతే కొంచెం షేప్ చేస్తే బాగుంటుందని చెప్పేసి ఇట్లా కొంచెం కుడుముల షేప్లో అయితే చేసేసి ఆవిరి మీద ఉడికించేసుకున్నాను. ఇప్పుడు గణేష్ని అయితే తీసుకొచ్చేస్తున్నారు మా పిల్లలు. చూడండి, మా పిల్లలు అయితే గణేష్ని తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠించారనమాట. ఇప్పుడు వినాయకుడికి పూజ అయితే మొదలైపోతుంది, మొదలయ్యింది. చూడండి, ఇక్కడ నేను ప్రసాదాలు మూడు రకాలు మాత్రమే చేశాను. ఇక్కడ నాకు పిల్లలకి కావాల్సిన బుక్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఈ వినాయక చవితి రోజు పసుపు రాసి బొట్లు అయితే పెట్టుకుంటారు. నా చిన్నప్పుడు నేను అలానే చేసేదాన్ని, ఇప్పుడు మా పిల్లలకు కూడా అలానే చేస్తున్నాను అనమాట. చూడండి, ఈరోజు పూజ వ్లాగు మార్నింగ్ వ్లాగ్ అయిపోయింది. ఈవినింగ్ ప్రసాదం కోసం మళ్ళీ ఈ విధంగా అయితే తయారు చేస్తున్నాను. పాల తాలికల కోసం ముందుగా ఒక కప్పు బియ్యం పిండిలో నానబెట్టిన ఉడకబెట్టిన సగ్గుబియ్యం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మనం వాటర్తో కలుపుకునే దానికంటే సగ్గుబియ్యం ఉడికించిన వాటర్తో పాల తాలికలు పిండి కలుపుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే ఇక్కడ సగ్గుబియ్యం ఉడకబెట్టిన వాటర్తోనే పిండి అంతా కలిసిపోయింది. ఇప్పుడు పిండి మొత్తం కలిపేసిన తర్వాత ఒక పక్కకు ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. నేను పిండిని ఎంత బాగా కలిపితే అంత బాగా వస్తాయి అన్నమాట పాల తాలికలు అనేవి.
ఇక్కడైతే చూడండి, నేను ఎక్కువసేపు పిండిని అయితే ఒత్తుతున్నాను. ఎందుకు అనంటే కొంత తొందరగా ఆరిపోకుండా ఉండడం కోసం. ఫైనల్గా అయితే నేను ఒక కప్పు పిండే తీసుకున్నా కాబట్టి ఇలా వచ్చిందనమాట. ఇప్పుడు వచ్చేసి నేను పాల తాలికలు అయితే చేసుకుంటున్నాను. చేతికి నెయ్యి అప్లై చేసుకోవాలి, రెండు చేతులకు కూడా నెయ్యి అప్లై చేసేసుకొని తాలికలు అయితే రెడీ చేసుకోవాలి. నేను జంతికలు ఒత్తే దాంతో చే వేయాలి అని అనుకున్నాను, కానీ అది ఎక్కడ పెట్టానో గుర్తు రావట్లేదు. అది వెతికే లోపల ఇవి చేసేసుకోవచ్చు, ఎందుకు వెతకడం టైం వేస్ట్ అని చెప్పేసి ఇక్కడ చేత్తోనే నేను పాముకుంటున్నాను అనమాట. అదే చేత్తోనే పాల తాలికలు అనేవి చేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, తాలికలకి పిండి అతుకు చేతికి అతుక్కుపోతూ ఉంది. సో అందుకని చెప్పేసి మళ్ళీ ఒకసారి నెయ్యి అప్లై చేసేసుకొని ఈ విధంగా అయితే చేస్తున్నా. మా పాపని మా పాప కూడా ఉంది, మా పాప వీడియో రికార్డ్ చేస్తుంది. ఇప్పుడు తాలికలు చేసేసుకున్న తర్వాత పాలు ఒక పొంగు వచ్చేంత వరకు మరగబెట్టుకోవాలి. ఇప్పుడు జీడిపప్పు వేయించుకుంటున్నాను. పక్కన నెయ్యి వేడి చేసేసుకుని జీడిపప్పు అయితే ఫ్రై చేసుకుంటున్నాను. పాలు అయితే ఒక పొంగు అయితే వచ్చేసినాయి అనమాట. పాలు పొంగుతున్నప్పుడు ఒకసారి ఇలా తిప్పుకోవాలి. చూడండి, ఇలా తిప్పుకొని మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకుని ముందుగా మనం తయారు చేసి పెట్టుకున్న తాలికలను అయితే వేసుకోవాలి. తాలికలు వేసిన తర్వాత తిప్పకూడదు, తిప్పితే విరిగిపోతాయి అనమాట. ఇవి నేను ఇలా కదిలిస్తే ఒక్కచోటే పడిపోయినాయి. సో అందుకని చెప్పేసి వెంటనే కూడా తిప్పకుండా జస్ట్ అలా కదిపించాను అనమాట స్పూన్ పెట్టి. ఇప్పుడు నేను జీడిపప్పుతో పాటు కొద్దిగా కొబ్బరి కూడా వేసుకున్నాను. మీకు నచ్చితే ఎండు కొబ్బరి ఏదైనా వేసుకోవచ్చు, పచ్చి కొబ్బరి, ఎండు కొబ్బరి. ఇక్కడ రెండు యాలక్కాయలు అయితే దంచి పాలల్లో అయితే వేసేసుకుంటున్నాను అనమాట. ఇలా వేసిన తర్వాత గరిటెతో తిప్పకుండా జస్ట్ అలా కదపండి, అడుగు అంటుకోకుండా ఉండడం కోసం. ఇప్పుడు ముందుగా ఉడకబెట్టుకున్న సగ్గు బియ్యం కూడా ఈ తాలికల్లో అయితే వేసేసాను. ఈ నేనైతే ఇక్కడ గరిటెతో తిప్పకుండా ఫోక్తో తిప్పుతున్నాను. ఫోక్తో తిప్పితే ఏంటంటే విరగకుండా ఉంటాయి అనమాట. ఈ విధంగా ఫోక్తో ఇలా తిప్పుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ బియ్యం పిండి తీసుకుని అందులో వాటర్ యాడ్ చేసుకుని ఇలా చుట్టూ పోసుకోవాలి. ఒక చోటే పోయకూడదు, ఒక చోటే పోస్తే ఉండలు చుట్టేస్తుంది. ఉండలు చుట్టకుండా ఈ విధంగా పిండిని పోసిన తర్వాత ఈ విధంగా అయితే మళ్ళీ ఒకసారి తిప్పుకోవాలి. ఇలా తిప్పుకుంటే అడుగు అనేది అంటుకుండా ఉంటుంది. అస్సలు హై ఫ్లేమ్ మీద పెట్టొద్దు, మీడియం ఫ్లేమ్ మీదే కుక్ చేసుకోండి. పాల తాలికలు ఉడికినాయా లేదా చెక్ చేసుకోవాలి అని అనుకుంటే జస్ట్ స్పూన్తో పెట్టగానే కట్ అయిపోతే ఉడికిపోయినట్టే. ఇప్పుడు నేను వేయించిన జీడిపప్పు కొబ్బరి కూడా వేసేసాను. వేసి ఒకసారి ఇలా కలిపాను అనమాట. కలిపి స్టవ్ ఆఫ్ చేసేసాను. స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత మనం ముందుగా బెల్లం అయితే పాకం పట్టుకోవాల్సిన అవసరం లేదు, కరిగేంత వరకు మరిగించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కరిగిన బెల్లాన్ని అయితే ఈ విధంగా పోసేసి మూత అయితే పెట్టేసుకున్నాను. బెల్లం పోసిన తర్వాత కదపకూడదు, ఎందుకంటే పాలు వేడిగా ఉంటాయి కాబట్టి విరిగిపోతుంది. సో నేనైతే మూత పెట్టేసిన తర్వాత మీగడైతే ఫామ్ అయిందనమాట. చూడండి, పూర్తిగా చల్లారిపోయిన తర్వాత కడు కదుపుతున్నాను. ఇలా కదిపిన తర్వాత పాల తాలికలు అనేది రెడీ అయిపోయినాయి అనమాట. దేవుడి నైవేద్యం కోసం చేసిన పాల తాలికలు రెడీ అయిపోయినాయి. ఇప్పుడు ఇంట్లో పూజ అయితే చేసుకుంటున్నాను. ఈవినింగ్ టైము ఈవినింగు ఇంట్లో దేవుడికి కూడా ఈ విధంగా అయితే పూజ చేసేసాను. ఈ విధంగా దీపారాధన చేశాను అనమాట. నేను మా ఇంట్లో అయితే ఈ విధంగా అయితే పూజ చేసుకుంటాను నేను. అందులోనూ సాటర్డే వచ్చింది కాబట్టి స్పెషల్గా అయితే చేసేది ఏమీ లేదు, ఎప్పుడు చేసేలాగే చేశాను. ఇప్పుడు వినాయకుడికి అయితే పూజ అయితే స్టార్ట్ చేశాను. అఖండ దీపం పెట్టుకోవడం కోసం మూడు గుప్పెళ్ళ బియ్యం తీసుకుని దానిలో ఓం అని రాసేసుకున్నాను. రాసుకున్న తర్వాత మూడు చోట్ల బొట్టు, మూడు బొట్లు అయితే పెట్టానన్నమాట అఖండ దీపం కోసం. ఇక్కడ చూడండి, వినాయకుడికి ఇంట్లో విగ్రహ ప్రతిష్ఠ జరిగినప్పుడు అఖండ దీపం అయితే ఎప్పుడు ఇంట్లో వెలుగుతూనే ఉండాలి వినాయకుడిని నిమజ్జనం అయ్యేంత వరకు. ఇక్కడైతే నేను ఇక్కడ ఒక మట్టి పాత్ర తీసుకున్నాను, అదే ప్రమిద తీసుకున్నాను. నేను పెద్ద ప్రమిద అయితే తీసుకోలేదు, ఒక మీడియం సైజ్ ప్రమిదను అయితే తీసుకుని ఇలాగా అఖండ దీపానికి కావాల్సిన ఒత్తిని అయితే తయారు చేసేసి కొద్దిగా నూనె పోసాను అనమాట. ఇక్కడ ఈవినింగ్ వ్లాగ్ వచ్చేసింది. ఈవినింగ్ పూజ అయితే ఈ విధంగా రెడీ చేసుకున్నా. ఈవినింగ్ పూజ కోసం నేను పొంగలి అండ్ పాల తాలికలు అయితే చేశాను అన్నమాట. మార్నింగ్ మూడు రకాలు చేశాను, ఇప్పుడు ఒక రెండు రకాలు చేశాను, ఐదు రకాలు చేశాను. వినాయకుడికి ఇష్టమైన ప్రసాదాల్లో ఇవి ఒక భాగం. నేను నాకు చేతనైనంత వరకు నేనైతే చేశాను. ఇదైతే మా బాబు కోసం తీసుకొచ్చిన బొమ్మ, ఈ ఏనుగు బొమ్మ అనేది వాడికి కిడ్డీ బ్యాంక్ లాగా అనమాట. ఈరోజు పూజ కోసం నేను వాడి డబ్బులే యూజ్ చేశాను. పూజ సామాన్లన్నీ వాడి డబ్బులతోనే, వాడు దాచుకున్న డబ్బులే యూజ్ చేశాను అనమాట. ఇప్పుడు అఖండ దీపం కోసం మనం పెట్టుకున్న బియ్యం బియ్యంలోకి కొద్దిగా అక్షింతలు పూలు కూడా వేసేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత దీపాన్ని అయితే అక్కడ పెట్టాలన్నమాట. ఇప్పుడు స్వామివారి పూజకు నేను మా పాప ఇద్దరం కూర్చున్నాము. నేను మా చిన్న పాప కలిసి పూజ అయితే చేసేసుకుంటున్నాం అనమాట. పూజకు కావాల్సిన pasadalu, దీపం అన్నీ కూడా రెడీగా పెట్టేసుకున్నాను. పూజ స్టార్ట్ చేస్తే మాకు అయిపోతుంది. పూజ స్టార్ట్ చేయటమే లేట్ ఉంది. నేను పూజకి ఏదో మర్చిపోయాను, అది దానికోసం వెయిట్ చేస్తున్నా. ఆ వెయిటింగ్ చేసే లోపల ఈ వీడియో అనేది రికార్డ్ చేశాను చూడండి. ఇప్పుడు ఈవినింగ్ అయితే స్వామివారికి అఖండ దీపం అయితే వెలిగించాను. అఖండ దీపం వెలిగించి స్వామివారికి పూలు pasadalu నైవేద్యం సమర్పించేసి ఈ విధంగా అయితే పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను అనమాట. ఆ విఘ్నేశ్వరుని ఆశీస్సులు ఎల్లప్పుడూ అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు. చూడండి, మా పాప ఈరోజు వీడియో తీసామని చెప్పేసి చెప్పము, నేను కూడా పూజ చేశాను అని నన్ను అయితే చెప్పమంటుంది. సో నేనైతే మా పాపని నేను.